ఏపీ ప్రజలకు అందించే రాయితీ రుణాలకు సంబంధించి మనకు గైడ్లైన్స్ అయితే రావడం జరిగింది. రాయితీ రుణాల్లో లబ్ధిదారుల వాటా మినహాయింపు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. యూనిట్ వ్యయంలో 50% రాయితీ అయితే ఉంటుంది, మిగతా 50% బ్యాంక్ రుణం అయితే ఉంటుంది. బీసీ, ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ల రుణాల మంజూరులో మామూలుగా అయితే ప్రతిపాదనలు అయితే వచ్చేసాయి. వెనుకబడిన తరగతుల బీసీ, ఆర్థికంగా బలహీన వర్గాలు ఈడబ్ల్యూఎస్ పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చేందుకు ఉద్దేశించిన స్వయం ఉపాధి రాయితీ పథకాలకు సంబంధించి ఆయా ఆయా శాఖలు అధికారులు అయితే కీలక ప్రతిపాదనలు సిద్ధం చేశారు. జీవనోపాధి ఏర్పాటుకు వేతనంపై భారం లేకుండా, అంటే పేదలపై భారం లేకుండా లబ్ధిదారులకు వాటాలు మినహాయించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు యూనిట్ వ్యయంలో 50% రాయితీ అందించగా మిగతా 50% బ్యాంకుల ద్వారా రుణం అయితే ఇప్పించనున్నారు. దళారులను కట్టడి చేసేందుకే స్వయం ఉపాధి కల్పనకు ప్రభుత్వం అందించే చేయూతలో లబ్ధిదారుల వాటా అమలు చేస్తే కొంతమంది పేదలు ఆ మొత్తాన్ని చెల్లించే పరిస్థితి అయితే ఉండదు. దానికోసం వారు దళారులను ఆశ్రయిస్తారని అధికారులు అయితే గుర్తించారు. దీంతో యూనిట్ల ఏర్పాటుకు అడ్డంకులు తలెత్తే అవకాశం అయితే ఉందని భావిస్తున్నారు. ఫలితంగా రుణాల మంజూరు అసలు లక్ష్యం నెరవేరదు. ఆ నేపథ్యంలోనే లబ్ధిదారుల వాటాను మినహాయించేలా ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే పథకాలకు మాత్రమే వర్తిస్తుంది. కేంద్ర పథకాలకు వాటికైతే అక్కడ వర్తించదనమాట. అయితే 3 స్థానాల్లో ఓబీ ఎంఎంఎస్ పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. బీసీ ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ ద్వారా స్వయం ఉపాధి online beneficiary monitoring and management system పథకాలను 3 స్లాబుల్లో అమలు చేయనుంది. ఈ పథకం కింద లబ్ధిదారులు వారికి ఆసక్తి ఉన్న ఉపాధి రంగాన్ని ఎంపిక చేసుకోవచ్చు. 2014, 2019 మధ్య ఓబీఎంఎంఎస్ కింద 2 లక్షల వరకే చేయూత అందించగా ఇప్పుడు ఆ పరిమితిని 5 లక్షలకైతే పెంచారు. యూనిట్ వ్యయం 2 లక్షల లోపు, 2 లక్షల నుంచి 3 లక్షలు, 3 లక్షల నుంచి మనకి 5 లక్షలుగా 3 స్లాబులు అయితే అమలు చేస్తున్నారు. ఇది కాకుండా మినీ డైరీ, మేకలు గొర్రెలు యూనిట్ తదితర జీవనోపాధుల కల్పనకు కూడా నిర్దేశిత మొత్తాలను నిర్ణయిస్తారు. బి ఫార్మసీ చేసిన యువతకు కేటాయించే జనరిక్ ఔషధ దుకాణాలు స్వయం ఉపాధికంగా స్వయం అంటే వ్యయం అధికంగా 8 లక్షల వరకు నిర్ధారించారనమాట. వడ్రంగి వృత్తికి 90% రాయితీ అయితే ఉండబోతుంది. వడ్రంగి వృత్తి చేసే వారికి నైపుణ్యం శిక్షణ ఇచ్చి వారికి ఆధునిక పరికరాలు ఇవ్వాలని అధికారులు అయితే నిర్ణయం తీసుకున్నారు. గతంలో వీరికి ఆదరణ పథకం కింద 90% రాయితీతో పరికరాలు పంపిణీ చేశారు. ప్రస్తుతం బడ్జెట్లో ఈ పథకం కింద కేటాయింపులు లేకపోయినా ఆ వర్గానికి చేయూత అందించే దిశగా అధికారులు అయితే ప్రతిపాదన సిద్ధం చేశారు. వీరికి యూనిట్ వ్యయం 60,000 ఉన్నట్టుగా నిర్ధారించారు. ఇందులో 90% రాయితీ పోగా 10% లబ్ధిదారులు అయితే వాటాగా చెల్లించాలి. మహిళలకు ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్లో శిక్షణ ఒక్కొక్కరికి 50,000, ఈవెంట్ మేనేజ్మెంట్ శిక్షణకు 25,000 చొప్పున అయితే ఖర్చు అయితే చేయనున్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే ఏపీ ఓబీఎంఎంఎస్ పథకాలకు సంబంధించి ఈ విధంగా అయితే తొందరలోనే మనకి నోటిఫికేషన్ రాబోతుంది. వచ్చిన వాళ్ళు మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను ఎలా అప్లై చేయాలి ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.